నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Tasty tasty tiffin అటుకుల ఊతప్పం. చాలా ఫాస్ట్గా ఎలాంటి దోశల రుబ్బులు లేనప్పుడు ఇలా రుచిగా ఉల్లి చట్నీతో ఈజీగా చేసుకుందాం. ఎలాగో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి ఒక కప్పు అటుకులు, ఒక కాఫీ కప్పు అటుకులు తీసుకున్నాను. పెద్ద సైజు కప్పుతో అటుకులు తీసుకుని ఈ ఏదైతే ఇదైతే ఎంత ఉందో మనం అటుకులకి సగం మైదా, అంటే నేను two spoons maida, one spoon upma రవ్వ, కొద్దిగా చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ కప్పు పెరుగు. నాకు ఐదారు దోశలు అయితే సరిపోతాయని ఈ క్వాంటిటీ అనమాట. మనకి ఎన్ని క్వా ఎన్ని దోశలు కావాలో దాన్ని బట్టి మనం చేసుకోవాలి. ఇలా ముందుగా అటుకుల్ని మిక్సీలో మెత్తని పొడిలా కొట్టేసుకోవాలి. ఆపై two spoons maida, one spoon upma రవ్వ, చిటికెడు ఉప్పు వేసి మెత్తగా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాంట్లో నచ్చితే పెరుగు వేసుకోండి, పులుపు ఇష్టపడే వాళ్ళు పెరుగు వేసుకోండి, పులుపు ఇష్టం లేని వాళ్ళు ఉట్టి నీళ్ళతోనే బ్యాటర్లో కలిపేసుకుని చిటికెడు సోడాగుండ వేసుకోండి. పులుపు పెరుగు వేయని వాళ్ళు పెరుగు వేస్తే సోడాగుండ అవసరం లేదండి. వీటితో ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని నీరు ఎంత పడుతుందో చూసుకుని ఇంకాస్త నీరు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, కలిపిన టూ మినిట్స్కి ఇలా టైట్గా అయిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఇడ్లీ రుబ్బులాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక్కసారి మళ్ళీ మిక్సీ బ్లెండ్ చే ఒక్కసారి తిప్పేస్తే సరిపోతుంది. ఇలా బ్యాటర్ రెడీ అయిపోద్ది. చూసారా, దీన్ని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకుందాం. మనం ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేటప్పటికి మళ్ళీ గట్టి పడుతుంది అనమాట. అటుకులు ఉబ్బుతాయి కదండి, అటుకులు ఉబ్బుతాయి, గోధుమ నూక ఉబ్బుతుంది. మనం వేసుకునేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీనికి ఉల్లి చట్నీ చాలా బాగుంటుంది, ప్లస్ హెల్త్కి కూడా మంచిది కదా. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒక్కటేనండి, నాలుగైదు ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, కాస్త చింతపండు. చూసారా, పావుగంట అయిపోయింది, నానింది. మళ్ళీ ఇంకాస్త డైల్యూట్ చేసుకోవాలి దాన్ని. ఊతప్పంలోకి ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, నచ్చితే క్యారెట్ కూడా తురుము పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లి చట్నీ చేసేసుకుందాం. ఒక కడాయిలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ధనియాలు జీలకర్ర వేసుకోవాలి. చిటికెడు మెంతులు వేసి వేగిన తర్వాత మనం కారానికి సరిపడా నాలుగైదు ఎండుమిరపకాయలు, నేనైతే నాలుగు ఎండుమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. మనం తినే కారాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో వేగాలి. సరే, ఉల్లి తరుగు, ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ సరిపోతుందండి. అంటే మీకు చట్నీ కావాల్సిన దాన్ని బట్టి, క్వాంటిటీని బట్టి మనం ఉల్లిపాయలైనా ఎండుమిరపకాయలైనా అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత చింతపండు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఆ ఉల్లిపాయలు కాస్త మగ్గే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత చట్నీలాగా మీకు ఇప్పుడు ఉల్లి తరుగు కాస్త ఘాటుగా ఉంటుంది కదా, అల్లం చిటికెడు చిట్ పంచదార కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ చూసారు చిటికెడే, ఆ ఘాటు అనగటానికి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుని చింతపండు కూడా యాడ్ చేసుకుని చల్లారిన తర్వాత కాస్త బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఉల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఉల్లి చట్నీలు ఫోర్ ఫైవ్ వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇది ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ముఖ్యంగా ఇడ్లీ దోశ ఆవిరి కుడుము పెడతాం కదా మనం, ఆవిరి కుడుముకి ఇలా ఊతప్పాలకి ఘాటు ఘాటుగా ఈ ఉల్లి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఊతప్పం రెడీ చేసుకుందాం. ఇప్పుడే పావుగంట ఇరవై నిమిషాలు అయిపోయింది కదా. చట్నీ అయ్యేలోపుని పిండి కూడా కాస్త చిక్కబడింది. పల్ కొంచెం నీరు యాడ్ చేసుకుని పలుచగా చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కాస్త జీలకర్ర ఊతప్పంకి వేసుకోవటం కోసం మొత్తాన్ని మిక్స్ చేసుకోవచ్చు. వీలైతే క్యారెట్, టమోటా కూడా యాడ్ చేసుకోండి నచ్చితే. నా దగ్గర లేవని నేను యాడ్ చేయలేదు, మీరు యాడ్ చేసుకోండి, కలర్ఫుల్గా బాగుంటుంది. ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఒక ఆయిల్ యాడ్ చేసుకుని ఒక పెద్ద గరిటెతో గరిటెడు వేసుకుని, మరీ దోశలాగా కాదు అట్టులాగా కాదు, దెబ్బ రొట్టెలాగా కాకుండా ఒక వన్ ఇంచ్ మందాన్ని అట్టులాగా పెట్టుకోవాలి. ఒక్క విషయం అండి, ఇది మామూలు మనం ఇడ్లీ దో దోశ పిండి మిగిలిపోతే ఊతప్పం వేస్తాం కదా, అదైతే ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇది కొంచెం కుక్ అవటానికి టైం పడుతుంది, ఎందుకంటే కంప్లీట్ పెరుగు వేసాము, బియ్యపిండి లేదు, తొందరగా అట్టులాగా రాదు. నిదానంగా అట్టు కాలటానికి ఒక్కొక్క దానికి ఇంచుమించుగా ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు పడుతుంది. ఇక్కడ మటుకి నిదానం పాటించాలి, లేదంటే మెత్త మెత్తని పిండిలాగా అయిపోతుంది. ఇలా కొద్దిగా యాడ్ చేసుకుని దీనిపైన మనం అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ మీ ఇష్టం ఏది యాడ్ చేసుకుంటారో వేసుకోండి. వేసుకుని లో ఫ్లేమ్లో అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఇంచుమించు ఫైవ్ మినిట్స్ పడుతుంది. నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయటం వల్ల తొందరగా వేగదండి. మీకు పెరుగు ఇష్టం లేని వాళ్ళు నీళ్ళు యాడ్ చేసుకుంటే కాస్త వరిపిండి కూడా యాడ్ చేసుకోండి, ఫాస్ట్గా తిరిగిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఎలా తిరగబడుతుంది అనమాట అట్టు.
మీకు ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు మనం ఇంట్లో ఎలాంటి పిండిలు ఉండవు కదా, అటుకులు అవి జనరల్గా స్టోరేజ్ ఉంటాయి. ఇవన్నీ కూడా పెరుగు ప్లేస్లో కాస్త పెరుగు వేయినప్పుడు చిటికెడు వంట సోడా వేసుకోండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ అటుకులు ఊతప్పం రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా అటుకులు ఊతప్పం అరగంటలో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉల్లి చట్నీతో సర్వ్ చేసేసుకోవటమే. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది, పల్లీ చట్నీ బాగుంటుంది, కానీ ఈ ఉల్లి చట్నీ కన్నా అంత కాదు, ఈ ఉల్లి చట్నీ ట్రై చేయండి. చూసారుగా మన ఛానల్లో రెండు అటుకులు ఊతప్పం, ఉల్లి చట్నీ రెండు రెసిపీలు వచ్చేసాయి కదా. వంట రాని పిల్లల కోసం చూపిస్తున్నానండి. వంట వచ్చిన వాళ్ళు, బాగా చేసేవాళ్ళు ఇలా చేస్తారో లేదో మీ కామెంట్స్ చెప్పండి. దీనికి ఒక నియమం అంటే ఏం లేదు, ఏదైనా సరే మనం ఉన్న దాంట్లో టేస్టీగా చేసుకోవడం ఎలాగా అనేది వంట స్పెషాలిటీ. టేస్టీగా వచ్చిందా లేదా అని మీరు చేసి చెప్పండి. Thank you. Modern Poet Madhuri's Kitchen.